ఈ మధ్య ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో వచ్చినటువంటి ఉపద్రవం, ప్రకృతి వైపరీత్యం చూసి ప్రజలందరూ విలవల్లాడిపోయినారు. దీంట్లో నా వల్ల ఇది జరిగింది, నా ఎదురుంగ వాళ్ళ వల్ల జరిగింది, నా వెనక వాళ్ళ వల్ల జరిగింది అని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ప్రజలు అంత అమాయకులా పిచ్చివాళ్ళ అనేది తెలుసుకోలేకుండా వీళ్ళంతా, ఈ నాయకులంతా వాళ్ళ యొక్క ప్రకటనలు ఇస్తున్నారేమో అర్థం కావట్లేదు. కానీ ఇల్లు అయితే కాలిపోయింది. ఇల్లు కాలిపోతే ఏ విధంగా కాలిపోయింది, బూరెలు చేసి కాలిందా గారెలు చేసి కాలిందా అని చెప్పుకోవటానికి సరిపోతున్నది. కానీ అసలు ఇల్లు కాలింది, ఆ కాలకుండా ముందు ముందు కాలకుండా అటువంటి ఇల్లు కాలకుండా ఏం చేయాలి, ఈ ఉపద్రవాలు రాకుండా ఏం చేయాలి అనేటట్టు వాటి మీద దృష్టి పెడతాం, పెట్టబోతున్నాం అనేటటువంటిది చెప్పాలి. ఒకటి మాత్రం నిజం, ప్రభుత్వాలు ఎవరు పదవుల్లో ఉన్నా అందరూ బాధ్యులే. ఇదివరకు ఉన్నటువంటి పార్టీల వాళ్ళందరూ బాధ్యులే. దానికి చంద్రబాబు అని కాదు, కాంగ్రెస్ అని కాదు, బీఆర్ఎస్ అని కాదు, అందరూ వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకోవటానికి ఇటువంటి ఉపద్రవాలు తీసుకొచ్చి ఈ ఉపద్రవాల టైంలో మేము చాలా సిన్సియర్గా పనిచేస్తున్నామని చెప్పుకుంటూ పోతారు. ఈ సిన్సియారిటీ ఎవరి కోసం? ఉపద్రవాలు వచ్చిన తర్వాత పొద్దున రాత్రి నుండి ఈ యొక్క అడవులలో పడవ పడవలలో తిరిగి ప్రజాసేవ చేస్తున్నట్టు బిల్డప్లు ఇవ్వటానికా, పర్మనెంట్ సోర్సెస్తో చేయటానికా అనేది ప్రజలు తెలుసుకోవాలి. ఈ మధ్య విజయవాడలోనైతే కరకట్ట మునిగిపోయింది, విజయవాడ మునిగిపోయింది, బుడమేరు ఇది జరిగింది అని చెప్తున్నారు. అసలు అమరావతి క్యాపిటల్ అవసరమా కాదా, అది వయబిలిటీ ఉందా లేదా, కనీసం ఇప్పుడైనా ప్రజలు అర్థం చేసుకోవాలి. అది అమరావతిలో అది కట్టే అవకాశం ఉందా లేదా అనేటటువంటి క్యాపిటల్ చేసే పెట్టే అవకాశం ఉందా లేదా, ఉండకపోతే ఎందుకు పెట్టారు, పెట్టిన వాళ్లకు మీరు బుద్ధి చెప్పగలుగుతున్నావా? అందరికీ చెప్పండి. అది ఈ పార్టీ వాడు ఆ పార్టీ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, టీడీపీ కాదు, వీళ్ళందరికీ మనం బుద్ధి చెప్పగలుగుతున్నామా లేదా అనేది ప్రజలు తెలుసుకోలేకపోతే ఈ ప్రజలు మీరు పద్ధతిలో నడవకపోతే ఈ పార్టీల వాళ్ళందరూ మిమ్మల్ని ఆడుకుంటారు. ఇటువంటి ఉపద్రవాల్లో బిల్డప్లు ఇస్తుంటారు. మేము రాత్రింబవళ్ళు పనిచేసాం, పడవల్లో తిరిగాం, కార్లలో తిరిగాం, హెలికాప్టర్లో తిరిగాం అని చెప్పుకుంటూనే ఉంటారు. దానివల్ల ప్రజలకు వచ్చింది ఏమిటి? ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు నలభై వేల ఎకరాలని నేను ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నానని చంద్రబాబు నాయుడు అంటాడు. ఆ తీసుకున్న వాళ్లకు యాభై వేల రూపాయల చొప్పున అది పూర్తయిన దాకా వాళ్ళ కంపెన్సేషన్ ప్రతి సంవత్సరం ఇస్తానంటాడు. అది ఎంతవరకు కరెక్టు? నలభై వేల ఎకరాలు క్యాపిటల్కి విజయవాడ కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ అవసరమా అనేటటువంటి విషయం విజయవాడ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ గుంటూరు ప్రజలు కానీ తెలుసుకోవాలి. ఈ సందర్భంలో మీకు చెప్పవలసింది ఏంటంటే, హైదరాబాదు సికింద్రాబాదు మొత్తం కలిపిన యాభై ఏడు వేల ఎకరాలలో ఉంది. ఈయన కట్టబోయే క్యాపిటల్ నలభై వేల ఎకరాలలో కడతానని పూలింగ్ ల్యాండ్ పూలింగ్ చేసి వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం యాభై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పారు. అది అబద్ధమా నిజమా అనేటటువంటి మా విశ్లే మాలాంటి విశ్లేషకుడు చెప్తే మీకు అర్థం కాదు. మీ అంతటా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సిగరెట్ చేసే తాగేవాడికి సిగరెట్ తాగడం తప్పు అని ఎవడు చెప్పకూడదు. ఎందుకంటే అది తప్పని తాగేవాడికి తెలుసు కదా, అవతల వాడు ఎందుకు చెప్పాలి? అటువంటి పరిస్థితుల్లో అదేవిధంగా నలభై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి అది ఇటువంటి ఉపద్రవాలప్పుడు నీళ్లలో మునుగుతుందా లేదా, ఇంత అవసరమా లేదా అనేటటువంటి విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి. కొంతమంది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీకి తగ్గట్టుగా వాళ్ళు విశ్లేషణ చేస్తుంటారు. చంద్రబాబు నాయుడు గారు యాభై వేల రూపాయలు యాభై కోట్లు ఐదు వందల కోట్లు పెట్టి బుడమేరు అభ్యున్నతికి అభివృద్ధికి ప్రయత్నం చేశాడు, దాన్ని పూర్తి చేయలేదు జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఆ పూర్తి చంద్రబాబు నాయుడు గారే ఆయన ఉన్న ఐదేళ్లలోనే పూర్తి చేయొచ్చు కదా. అంటే కులాభిమానంతో ఏకందుల రమేష్ లాంటి వాళ్ళు చెప్తున్నట్టు, కొన్ని విషయాలలో జయప్రకాష్ నారాయణ గారు చెప్తున్నట్టు మీరు వినకండి. ఎందుకంటే ఈ నాయకులలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కూడా వినకండి. ఎందుకంటే ఈ నాయకులు వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా కొన్ని విషయాలను దగ్గర తీసుకొచ్చి కొన్ని విషయాలను తీసిపారేసి ఆ విషయాలకు తగ్గట్టుగా ప్రజలను నమ్మించడానికి ఈ విశ్లేషకులు ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ప్రజలలో ఒక చైతన్యం రావాలి. చదువుకుంటాము చదువుకున్నారు చాలామంది, ఎవడు ఎందుకు చేస్తున్నాడు, ఎందుకోసం నిలబడుతున్నాడు. ఈ టీవీల్ని అనవసరంగా చూడకండి.
టీవీల్లో ఇదివరకే నేను చెప్పాను, టీవీలలో ముఖ్యంగా మీరు సీరియల్స్ అసలే చూడకండి. రెండు వేల ఎపిసోడ్స్ ఉన్నటువంటి నిడి ఉన్నటువంటి చూడకండి. ఇదివరకు ఎపిసోడ్లో కూడా చెప్పాను. వీళ్ళంతా లాభపడటానికి చేస్తుంటారు. ఆ సమయానికి వచ్చి వాడి ముందు ఒక మైకు, వీడి ముందు వైపు, వాడి ముక్కులోంచి గాలి తీసి వీడి ముక్కులోంచి గాలి తీసి అవన్నీ ప్రచారాలు చేస్తుంటారు. ఏదో మీ యొక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు చూడండి, కంటిన్యూస్గా చూసి అడ్వర్టైజ్మెంట్ రూపేణా వాళ్లకు డబ్బులు వచ్చేటట్టు మీరు చేయకండి. ఒక్కొక్క టీవీలో వార్తలు ఒక్కొక్క నిమిషం చూసి మీకు ఏదేదో చూసి మీరు క్లోజ్ చేసుకోండి. టీవీ వార్తల దగ్గర నుంచి కూడా చూడకండి. ఒక్కొక్క నిమిషం చూస్తే చాలు. వాడు చెప్పిందే చెప్తుంటాడు. మీకు చెవుడు ఉంది కదా, ఆ చెవుడు వినరాదో ఏమో అనుకొని వాడు చెప్తుంటాడు ఈ టీవీలో వాళ్ళు. దాన్ని మీరు సరిగ్గా గుర్తుంచుకోండి, చేయండి. మళ్ళీ ఒకసారి నేను చెప్పబోయే ముందు ఒక నినాదం చెప్తాను. ఏమిటంటే, మధ్యతరగతి కుటుంబీకులు కుక్కలను పెంచకండి, కాలుష్య నివారణకు సహకరించండి, మీ తాహతకు మించి ఏ యొక్క అలవాట్లు చేసుకోకండి. నా పేరు కందిబండ నరసింహా రావు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి. నా number nine double four zero seven four eight one five nine.